ఆమె ఆకాశం మూడవ భాగం. జీవితం ఒక ప్రయాణం. మనం ప్రయాణించకపోయినా కాలం ప్రయాణిస్తూనే ఉంటుంది భవిష్యత్తు వైపు. ఓ గది నుంచి మరో గదికి, ఇంటి నుంచి ఆఫీస్కు, ఒక ఊరు నుంచి మరో ఊరుకు, రాష్ట్రాలకు, దేశం కాని దేశాలకు, విదేశాలకు. పొట్ట చేత్తో పట్టుకొని కొందరు, విలాసాల కోసం ఇంకొందరు, నేర ప్రపంచం వైపు మరికొందరు. ఎవరి దారిలో వాళ్ళు, ఎవరి అవసరంతో వాళ్ళు, ఎవరి స్వార్థంతో వాళ్ళు ప్రయాణిస్తూనే ఉంటారు. ఈ ప్రయాణంలో లక్ష్యం వైపు, ఆశయాల వైపు ప్రయాణించే వారెందరు, వారెవరు? ప్రతిమ సూపర్ మార్కెట్ ముందు వెహికల్ ఆపింది సుగాత్రి. దాదాపు పదహారేళ్ల క్రితం కూతురు పేరుతో ప్రారంభించిన సూపర్ మార్కెట్. నాణ్యత, శుభ్రత రెండు కళ్ళు. తక్కువ లాభంతో నడపబడే సూపర్ మార్కెట్ అదొక్కటే సిటీలో. సూపర్ మార్కెట్ అద్దంలా ఉంటుంది. ఎక్కడా చెత్త కనిపించదు. సిగరెట్, గుట్కా లాంటివి ఆ స్టోర్లో కనిపించవు. ప్రతిదీ పారదర్శకమే. కంప్యూటర్ బిల్లింగ్, ఏ వస్తువు నాణ్యత లేకపోయినా చెత్త కుప్పలకు వెళ్లాల్సిందే. కుటుంబ అవసరాలకు సరిపోగా మిగిలిన లాభాలు ఎక్కడికి వెళ్తున్నాయో ఆ కుటుంబానికి కూడా తెలియదు, ఒక్క సుగాత్రికి తప్ప. సూపర్ మార్కెట్లోకి ప్రవేశించడంతోనే అక్కడున్న స్టాఫ్ వినయంగా నమస్కరించారు. అందరినీ విష్ చేస్తూ వెళ్తోంది. ప్రతిమ సూపర్ మార్కెట్ను నమ్ముకున్న పన్నెండు కుటుంబాలకు సుగాత్రి దేవతతో సమానం. తాను పదమూడవ కుటుంబం అని చెప్తుంది సుగాత్రి. ఓ పక్క ప్యాకింగ్ జరుగుతుంది. ఒక్క గ్రామ్ తేడా లేకుండా, ముఖ్యంగా తక్కువ లేకుండా ప్యాకింగ్ జరుగుతుంది. ఇద్దరు వ్యక్తులు ఎప్పటికప్పుడు ఫ్లోర్ క్లీన్ చేస్తున్నారు. మరొకరు నీటుగా సర్దుతున్నారు. ఎవరి పనులు వాళ్ళు శ్రద్ధగా చేస్తున్నారు. సూపర్ మార్కెట్లోకి రాగానే మొత్తం ఒకసారి కలయి తిరుగుతుంది. సామాన్ల లిస్టు చెక్ చేసుకుంటుంది. స్టాక్ వివరాలు తెలుసుకుంటుంది. సూపర్ మార్కెట్ గురించే కాదు, అందులో పనిచేసే సిబ్బంది సాధక బాధకాలు కనుక్కుంటుంది. ఒక్క క్షణం ఆగింది. స్టాఫ్లో ఒక వ్యక్తి కనిపించట్లేదు. లక్ష్మి కనిపించలేదు. రోజు హుషారుగా మాట్లాడుతూ సరుకుల లిస్టును ఎప్పటికప్పుడు చెక్ చేసే లక్ష్మి కనిపించలేదు. గాయత్రి చురుకైన కళ్ళు లక్ష్మిని వెతుకుతున్నాయి. అప్పుడే వాష్రూమ్ నుంచి వస్తోంది. లక్ష్మి కళ్ళు ఎర్రబడి ఉండడం గమనించింది. బాగా ఏడ్చినట్టు తెలుస్తోంది. అదే విషయం గాయత్రి సుగాత్రికి సైగ చేసింది. ఎదురుగా ఉన్న సుగాత్రిని చూసి తడబాటుని కప్పిపుచ్చుకుంటూ గుడ్ మార్నింగ్ మేడం అంది లక్ష్మి. గుడ్ మార్నింగ్ అంటూ ముందుకు వెళ్ళిపోయింది సుగాత్రి. తన చాంబర్లోకి వెళ్ళాక పది నిమిషాల తర్వాత లక్ష్మిని పిలిచింది. నీ వెంటపడి ఏడిపిస్తున్నదెవరు? సూటిగా అడిగింది సుగాత్రి. ఒక్క క్షణం ఆశ్చర్యంగా చూసింది లక్ష్మి. పెళ్లి కాలేదు కాబట్టి నీ కన్నీళ్లకు భర్త కారణం కాదు. ఆర్థిక సమస్యలు లేవు. వయసులో ఉన్న అమ్మాయి కన్నీళ్లు పెట్టుకుందంటే ఆ అమ్మాయిని ఎవరో ఏడిపిస్తున్నారని అర్థం, వెంటపడి వేధిస్తున్నారని అర్థం. నాకు నీలాంటి కూతురుంది. చెప్పు లక్ష్మి, అమ్మలా అడుగుతున్నాను, నీ బాస్లా కాదు అనునయంగా అంది.
అప్పుడు ఏడుపు తన్నుకొచ్చేసింది. రెండు రోజులుగా ఒకడు నన్ను ఏడిపిస్తున్నాడు. పెళ్లి చేసుకోకపోతే యాసిడ్ మీద పోస్తాడట భయంగా చెప్పింది లక్ష్మి. ఇంట్లో నేను అమ్మ ఇద్దరమే ఉంటాం. మాకు మగతోడు లేరు కదా మేడం, అందుకే భయం. ఏదో మీరు దయతలిచి నాకు సూపర్ మార్కెట్లో పనిచ్చారు. పార్ట్ టైం చదువుకోమని ఫీజు కడుతున్నారు, పుస్తకాలు కొనిస్తున్నారు. వాడి వల్ల డిస్టర్బ్ అవుతున్నాను మేడం. ఇంకా ఏడుస్తూనే ఉంది. సరే నేను చూసుకుంటాను, పనిలోకి వెళ్ళు. రాత్రి స్టోర్ క్లోజ్ అయ్యాక నీతో పాటు నేను వస్తాను. అన్నట్టు నిన్ను ఏడిపిస్తున్న వాడి పేరేమిటి అడిగింది సుగాత్రి. దాసు మేడం. వాడు రౌడీ షీటర్, వాడంటే అందరికీ భయం. ఎప్పుడు యాసిడ్ బాటిల్ పట్టుకొని తిరుగుతుంటాడు చెప్పింది లక్ష్మి. సరే నేను చూసుకుంటాను. అన్నట్టు మన దగ్గర టాయిలెట్ క్లీన్ చేసే యాసిడ్ బాటిల్స్ నాలుగు తీసిపెట్టు, అలాగే నాలుగు గ్లౌజులు కూడా చెప్పింది సుగాత్రి. ఎందుకో అర్థం కాకపోయినా మేడం చెప్పింది చేయడానికి ముందుకు కదిలింది లక్ష్మి. ఒక్క క్షణం కళ్ళు మూసుకుని కళ్ళు తెరిచింది. వాట్సాప్లో ఒక మెసేజ్ టైప్ చేసింది ఏసీపీ వాట్సాప్కు. మనసు అలిసిన చోట కనురెప్పలు కాసింత విశ్రాంతిని కోరుకుంటాయి. కానీ విశ్రాంతి అనే పదానికి తన నిఘంటువులో చోటివ్వని సుగాత్రి తాను చేయవలసిన పని గుర్తుకు చేసుకుని విశ్రాంతిని ఎప్పుట్లాగానే కాలం ఒడిలో నిర్దాక్షిణ్యంగా వదిలేసి లేచింది. ప్రతి నెల మొదటి వారంలో సూపర్ మార్కెట్ రద్దీగా ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగస్తులు తమకు కావలసిన నెలవారీ సరుకులు తీసుకుని వెళ్తారు. కొందరు లిస్ట్ ఇచ్చేసి వెళ్తారు. అందరినీ పేరు పేరునా పలకరిస్తుంది. సూపర్ మార్కెట్కి వచ్చే చిన్నపిల్లలకు చాక్లెట్లు ఇస్తుంది. టైం ఎనిమిది దాటింది. సూపర్ మార్కెట్కు దూరంగా ఉన్న సిబ్బందిలోని మహిళలను టైం కన్నా ముందే పంపిస్తుంది. అవసరమైతే ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తుంది. అందుకే సుగాత్రి అంటే సూపర్ మార్కెట్లో అందరికీ భయం, అభిమానం, అంతకుమించి గౌరవం. లక్ష్మి వచ్చింది. ఆమె చేతిలో ప్రతిమ సూపర్ మార్కెట్ తాలూకు కవర్ ఉంది. మేడం, మీరు చెప్పినట్టు యాసిడ్ బాటిల్స్, గ్లౌజ్ పెట్టాను చెప్పింది లక్ష్మి. ఓసారి లక్ష్మి వంక చూసి గుడ్ అని లేచింది. దాసు అడ్రస్ అడిగింది. తర్వాత క్యాబ్ బుక్ చేసింది. మరో కాసేపట్లో ఇద్దరు బయటకు వచ్చారు. క్యాబ్ వచ్చింది. ఇద్దరు క్యాబ్ ఎక్కారు. లోపల లక్ష్మికి భయంగా ఉంది. కానీ ఒకే ఒక ధైర్యం, సుగాత్రి మేడం ఉంది అనే ధైర్యం అది. పోలీస్ స్టేషన్ క్యాబ్ దిగి పోలీస్ స్టేషన్లోకి అడుగుపెట్టారు సుగాత్రి, లక్ష్మి. వాళ్ళ వెనక భయం భయంగా దాసు. అతని చేతికి బ్యాండేజీ కట్టు. మేడం, నాకు భయంగా ఉంది అంది లక్ష్మి. పోలీస్ స్టేషన్లోకి అడుగు పెట్టడం అదే మొదటిసారి.
పైగా పత్రికల్లో చదివినందువల్ల ఒక విధమైన భయం. చాలామందికి ఇదే భయం. ఇప్పుడిప్పుడే పోలీస్ స్టేషన్లు ఆధునీకరిస్తున్నారు. పోలీసులు ఫ్రెండ్లీ పోలీసులుగా మారాలనే తపన ప్రభుత్వంలో అధి పోలీస్ అధికారుల్లో పెరుగుతూ వస్తోంది. పోలీస్ స్టేషన్స్ పట్ల సరైన అవగాహన లేకపోవడం వల్ల పోలీస్ స్టేషన్కు వెళ్ళాలంటే భయపడే పరిస్థితి వచ్చింది. కొందరు కలుపు మొక్కల్లాంటి పోలీసుల వల్ల పోలీస్ వ్యవస్థ ఆత్మరక్షణలో పడే పరిస్థితి. పోలీస్ స్టేషన్ను స్టేషన్ హౌస్ అంటారని కానీ, సర్కిల్ ఇన్స్పెక్టర్ను స్టేషన్ హౌస్ ఆఫీసర్ అని అంటారని కానీ, కొన్ని పోలీస్ స్టేషన్లను కలిపి వారిపై ఒక అధికారి ఉంటారని, అతడినే అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ అంటారని, ఆ తర్వాత deputy commissioner of police, D C P పైన additional commissioner of police, commissioner, D G P అనగా పోలీసులకు బాస్ ఉంటాడని తెలియదు. ఇలాంటి విషయాలను స్కూళ్ళలో ఉపాధ్యాయులు, ఇంట్లో పేరెంట్స్ చెప్పాలి. ఇప్పుడిప్పుడే ఈ అవేర్నెస్ అందరిలోనూ వస్తుంది. నేరాలు జరక్క కాదు, జరిగినా భయంతో పోలీస్ స్టేషన్కి రాక అన్నట్టు పోలీస్ స్టేషన్ బోసిపోయినట్టు కనిపిస్తుంది. పోలీస్ స్టేషన్ బయట టీ కొట్టువాడు, లోపల ఇద్దరు కానిస్టేబుల్స్, స్టేషన్ రైటర్ అప్పుడప్పుడు నిద్రలోంచి తేరుకుంటున్నాడు. సరిగ్గా అదే సమయంలో ఎంట్రీ ఇచ్చిన సుగాత్రి వైపు అలానే చూస్తుండిపోయారు పోలీసులు. అప్పుడే సిఐ వచ్చాడు. అటెండెన్షన్ లేక వచ్చారు. సిఐ లోపలికి వస్తూనే సుగాత్రి వైపు చూశాడు. ఆమె వెనుక ఉన్న లక్ష్మిని, దాసును చూశాడు. దాసును గుర్తుపట్టింది అతని పోలీస్ మెమరీ. నమస్తే సార్, నా పేరు సుగాత్రి, ఈ అమ్మాయి పేరు లక్ష్మి, ప్రతిమ సూపర్ మార్కెట్లో పనిచేస్తుంది. దాసు అనే ఈ రౌడీ షీటర్ రోజు వేధిస్తున్నాడు చెప్పింది సుగాత్రి. సిఐ దాసు వైపు చూశాడు. అతనికి ఇంకా పజిల్గానే ఉంది. దాసు పేరు మీద రౌడీ షీట్ ఉంది, వాడి మీద కంప్లైంట్ ఇవ్వడానికి భయపడతారు. అలాంటి దాసును పోలీస్ స్టేషన్ వరకు ఎలా తీసుకురాగలిగారు? సార్, ఈవిడ నన్ను బెదిరించి ఇక్కడికి తీసుకొచ్చింది, దాసు అమాయకంగా మొహం పెట్టి అన్నాడు. సిఐకి అర్థం కాలేదు. అసలేం జరిగిందో నేను చెప్తాను సార్ అంది సుగాత్రి. క్యాబ్ బెల్ట్ షాప్ ముందాగింది. దాసు బెల్ట్ షాప్లో చీప్ లిక్కర్ తాగుతూ చిందులేస్తున్నాడు. అది అతనికి అడ్డా. అదే సమయంలో క్యాబ్లోంచి దిగింది సుగాత్రి. ఆమె చేతులకు గ్లౌజులున్నాయి. లక్ష్మి చేతులకు కూడా గ్లౌజులున్నాయి. సుగాత్రి రెండు చేతుల్లో రెండు యాసిడ్ బాటిల్స్. నువ్వేనా దాసువు? అడిగింది సుగాత్రి డైరెక్ట్గా. తన ఎదురుగా నిలబడి తననే అలా అడగడం అవమానంగా ఫీల్ అయ్యాడు. పైగా బెల్ట్ షాప్లో ఉన్న అందరూ చూస్తున్నారు. మామూలుగా అయితే అతని చేతిలో అమ్మాయిలను బెదిరించే యాసిడ్ బాటిల్ ఉండేది. ఇప్పుడు మందేసుకునే టైం కాబట్టి మందు బాటిల్ ఉంది. ఇదే లాస్ట్ వార్నింగ్. ఇంకోసారి ఈ అమ్మాయినే కాదు, ఈ అమ్మాయిని బెదిరించినా మర్యాదగా ఉండదు, తర్జని చూపి అంది సుగాత్రి.
ఏం చేస్తావే ఒక బూతు మాట అన్నాడు. అప్పటికే సుగాత్రి యాసిడ్ బాటిల్ ఓపెన్ చేసి అతడి చేతి మీద కొద్దిగా పోసింది. ఆ మాత్రానికే విలువిల్లాడిపోయాడు. ష్, నాకు సౌండ్ ఎలర్జీ, అరిస్తే మొత్తం గుమ్మరించేస్తా. నాలుగు బాటిల్స్ ఉన్నాయి, మొత్తం బాడీ యాసిడ్తో స్నానం చేస్తుంది. మర్యాదగా క్యాబ్ ఎక్కు చెప్పింది సుగాత్రి. మీ మాటలు అన్నంత పని చేస్తుందనే ధీమా గ్యారెంటీ కనిపించింది. సుగాత్రి చూస్తుంటే ప్రాణభయంతో క్యాబ్ ఎక్కాడు దాసు. తర్వాత ఏం జరిగింది వింటూనే ఉండండి. ఆమె ఆకాశం.